హల్లెలూయా. స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు. స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు. నా సమీప బంధువుడు దీన పాపి బాంధవుడు. నా సమీప బంధువుడు దీన పాపి బాంధవుడు. వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా, వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా. స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు. తోడు నీడలేని నన్ను చూడవచ్చెను, జాడలు వెదకి జాలి చూపెను. తోడు నీడలేని నన్ను చూడవచ్చెను, జాడలు వెదకి జాలి చూపెను. పాడైన బ్రతుకును బాగు చేసెను, ఎండిన మోడులే చిగురించెను. పాడైన బ్రతుకును బాగు చేసెను, ఎండిన మోడునే చిగురించెను. వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా, వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా. స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు. బాధలలో నన్ను ఆదరించెను, శోధనలందు తోడు తోడు నిలిచెను. బాధలలో నన్ను ఆదరించెను, శోధనలందు తోడు నిలిచెను. నా మొర్రలన్నీ ఆలకించెను, నా భారమంతయు తొలగించెను. నా మొర్రలన్నీ ఆలకించెను, నా భారమంతయు తొలగించెను. వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా, వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా. స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు, స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు, నా సమీప బంధువుడు దీన పాపి బాంధవుడు, నా సమీప బంధువుడు దీన పాపి బాంధవుడు. వినుమా క్రైస్తవమా, వినుమా యువతరమా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలు కారణభూతుల మీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఉదయకాలం మందు పెంచిన ఆయుష్కాలను బట్టి స్తోత్రాలు, నీ సముఖంలో సజీవ సంఖ్యలో ఉంచిన గొప్ప దేవ స్తోత్రం. దినాన్ని బట్టి కృతజ్ఞతలు ప్రభా. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా నాతోను మాతోను మా ప్రియ వీక్షకులతో మీరు మాట్లాడమని, నీ యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని దర్శించి బలపరచాల్సిందిగా కోరుకుంటూ యేసు నామమున ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానంగా మరి రూతు గ్రంథం చెప్పుకున్నాం కాబట్టి మరి లాస్ట్ టైంలో ఆ బోయజు రూతు యొక్క స్టోరీ విని రూతును పొగుడుతున్నటువంటి సందర్భంలో మనం ఆపాము. సో ఎందుకంటే ఒక అన్యురాలైనప్పటికీ కూడా తన భవిష్యత్తు శూన్యమైందని తెలిసి కూడా ప్రశ్నార్థక వాతావరణంలో అత్తను వదలకుండా అత్త యొక్క దేశంలోనికి అడుగిడినటువంటి రూతును గురించినటువంటి ఇన్ఫర్మేషన్ విన్న బోయజు ఏమంటున్నాడంటే, నీవు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్లు వచ్చావు కాబట్టి నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు. నీ అత్త దగ్గరికే కాదు, నీ అత్తోళ్ళ ఊరు దగ్గరికే కాదు, కానీ నువ్వు ఇశ్రాయేలు దేవుని యొక్క రెక్కల క్రింద సురక్షితంగా ఉండటానికి వచ్చావు కాబట్టి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడని చెప్పాడు. ఎందుకంటే దేవుడి దగ్గరకు వచ్చిన వాళ్ళని దేవుడు ఎప్పుడు వదిలిపెట్టడు, అది ఆయన తెలుసు.
దేవుని ఆశ్రయించిన వారి కానీ, దేవుని ప్రేమించిన వారి కానీ దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఈమె అన్యురాలైనప్పటికీ కూడా ఆయనకు తెలుసు, ఎందుకంటే తన తల్లి కూడా అన్యురాలే రాహాబు. తన తల్లి దేవుణ్ణి ప్రేమించింది. దేవుని యొక్క ఆ విధి విధానాలు లేకపోతే ఆయన మాహత్యము చూసినప్పుడు ఈ దేవుడు నాకు కావాలనుకుని వచ్చింది, ఇశ్రాయేలు వంశంలోకి వచ్చింది. దేవుడు ఏమాత్రం త్రోసివేయలేదు. ఆ వంశంలోనికి స్వీకరించినట్లుగా అన్నిటికంటే యేసు ప్రభు యొక్క వంశం అది. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు యొక్క వంశానికి సంబంధించిన మూల పితరుల్లో మరి ఒక్కడైనటువంటి సల్మాను వివాహం చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. సో ఆయన దగ్గరకు వచ్చిన వారిని దేవుడు ఎప్పుడు కూడా వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. స్వానుభవంలోంచి బోయజు చెప్తున్నాడు, నువ్వు ఇశ్రాయేలు దేవుని రెక్కల క్రిందకు వచ్చావు కాబట్టి ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇస్తాడు. ఎవరి దగ్గరకు వచ్చినా నీ జీవితం అతలాకుతలం అవ్వచ్చు, ఎవరి దగ్గరకు వచ్చినా నీ బ్రతుకుకి సరైన భరోసా కలగకపోవచ్చు. కానీ ఇశ్రాయేలు దేవుడి దగ్గరకు వచ్చావు కదా, ఆయన యొక్క అడుగు జాడలో నీ యొక్క రెక్కల క్రింద దాక్కోవడానికి వచ్చావు కాబట్టి ఆయన నీ జీవితాన్ని పట్టించుకుంటాడు. ఇప్పటి వరకు నీ జీవితం శూన్యం అయిపోవచ్చు, ఇప్పటి వరకు నీ బ్రతుకుకు భరోసా కలగకపోవచ్చు, మరి శూన్యమే నీ జీవితాన్ని ఏలుబడి చేయొచ్చు. అయితే సంపూర్ణ బహుమానము దేవుని రెక్కల నీడలో ఉందని చెప్పేసి దేవుని దగ్గర సంపూర్ణ బహుమానం ఉంది. నువ్వు ఆ దేవుని దగ్గరకు వచ్చావు కాబట్టి నీ చరిత్ర, నీ స్టోరీ మారబోతుందని నయో ఆ రూతు తోటి బోయజు చెప్తున్నటువంటి పరిస్థితితో మనం ఆపుకున్నాం. సో నెక్స్ట్ పోర్షన్ గా పదమూడవ వచనం నుంచి ఈ రోజు చూద్దాము. అందుకు ఆమె ఏం చెప్పిందంటే, నా ఏలిన వాడ, నేను నీ పనికత్తెలు ఒకదాన్ని కాకపోయినా నీవు నన్ను ఆదరించి నీ దాసురాన్నకు నాయందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలుగనిమ్మని చెప్పెను. సో నేను నీ పని దానిలో ఒకటి కాదు, నీ దాసురాలు కాదు, నీ పనికత్తెను కాదు. అసలు ఒక కొత్త వ్యక్తినైనా నా పట్ల ఇంతగా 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 నువ్వు ఆదరిస్తున్నావు చూడు, ఆ మాటలు నన్ను ఎంతగానో నీ యొక్క ప్రేమ కలిగిన మాటలను ఆదరించాయని చెప్పేసి చెప్తున్నాయి. నిజంగానే మరి ఒకళ్ళు బాధలో ఉన్నప్పుడు ఒక్క చిన్న ఆదరణతో కూడిన మాట మాట్లాడితే వాళ్ళ జీవితంలో ఎంత హోప్ వస్తుందంటే నిజంగా ఆ ప్రపంచాన్ని గెలిచినంత ధైర్యం వస్తుంది వాళ్ళకి. ప్రపంచాన్ని ఆ ఎదుర్కోగలనని ఒక ధైర్యం వాళ్ళ హృదయంలో కలుగుద్ది. రూతు యొక్క జీవితం ఒక శూన్యమైపోయినటువంటి సమయంలో నువ్వు ఇశ్రాయేలు దేవుడి దగ్గరికి వచ్చావు కదా, ఆయనను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయనను జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఇలాంటి మాటలు చెప్తున్నప్పుడు ఏమి తెలిసి ఏమి నా నా పట్ల నీకేమీ తెలియదు, నీ దాసురాలు కాదు నేను, నీ పనికత్తెను కాదు. From the beginning first time first time నన్ను చూస్తున్నారు మీరు నన్ను, అయినా కూడా ఎంతగా ప్రేమ కలిగి మాట్లాడుతున్నారు కాబట్టి మీ కటాక్షము మీ దయ నా పట్ల ఉంచండి అని చెప్పేసి యజమానుడైనటువంటి పొలానికి యజమానుడైనటువంటి బెత్లెహేములో ఒక భూస్వామిగా ఉంటున్నటువంటి బోయజుతో మాట్లాడుతుంది. మీ దయ ఉంటే చాలండి అని చెప్పేసి మరి బోయజు తోటి మాట్లాడుతున్నటువంటి సమయం అది. సో సో బోయజ్ ఇంకేమన్నాడంటే అడిషనల్ గా భోజన కాలంలో వచ్చి నా దాసులతోనే భోజనం చేసి కూర్చుని తిను, ఇక్కడే ఉండు, ఇక్కడే ఆ వాటర్ తాగు, ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళమాక అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి ఒక క్రొత్త వ్యక్తికి ఎంతో భయం ఉంటది, బిడియం ఉంటది, కలవడానికి కష్టమవుతుంది. ఇలాంటి సమయంలో బోయజ్ ఏం చెప్తున్నాడంటే, నువ్వు భోజనం ఇక్కడే చేసి ఇక్కడే మరి ఆ కోయి వారి దగ్గర కూర్చో, వాళ్ళతో పాటే ఉండు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ యొక్క పని వాళ్ళకు కూడా చెప్పాడు. సో ఏమనంటే ఈమెను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పాడు. సో ఆమెకు పేలాలు అందించాడు. సో బోయజే నేరుగా అందించాడు, యజమాని కదా అని చెప్పేసి. కొంతమందికి ధనవంతులకి, భూస్వాములకి, మరి ఉన్న బాగా ధనవంతులకి ఎలా ఉంటదంటే నేను రిచ్ అనే ఒక ఫీలింగ్ లో ఉంటారు. సో ఎవరితో ఏం మాట్లాడరు. కానీ ఈయన ఎలాంటోడంటే ఫ్రమ్ the beginning లోనే మరి పని వాళ్ళను కూడా ఆశీర్వదించే తత్వమైంది, పని వాళ్ళను కూడా చాలా బాగా చూసుకునే తత్వం అయింది. ఇప్పుడు ఏమీ తెలియనటువంటి ఒక అన్యురాలైనటువంటి వ్యక్తి, యాక్చువల్ గా వీళ్ళు రిలేటివ్స్ అవుతారు. అయితే నయోమి ఎలీమెలెకు ఇద్దరు కూడా సొంత రిలేటివ్సే. అయితే అవంతా కూడా పక్కన పెడితే ఆమెలో ఉన్నటువంటి ఆ యొక్క గుణశీలత బోయజ్ చూశాడు. మనము ఎవ్వరు మనల్ని చూడరు అనుకుంటాం, కానీ మనల్ని అందరూ చూస్తారు. చాలా అబ్జర్వేషన్ అనేది మన మీద ఉంటది. బోయజ్కి చాలా అబ్జర్వేషన్ ఉంది. సో వయసులో కూడా పెద్దవాడు కాబట్టి, అనుభవశాలి కాబట్టి, సో ఆమె గురించి వాకప్ చేసినప్పుడు అసలు ఇంత మంచి అమ్మాయా అని చెప్పేసి మరి తనకొక కూతురుగా భావించుకున్నాడు. చాలా మంచిగా ఆమెతో ట్రీట్ చేయడం చేశాడు. సో ఎలా చేసిన సమయంలో భోజనం ఎలా చెయ్యమ్మా, ఇక్కడే ఉండు, ఇక్కడే తిను అన్నట్టుగా మరి తనకు పేలాలు కూడా అందించాడు. సో ఆమె ఏరడానికి వెళ్ళినప్పుడు బోయజు నీ ఆమె పనుల మధ్య ఏరుకోవచ్చు, ఆమెను అవమానపరచొద్దు. సో ఇంకా ఎక్స్ట్రా ఇస్తున్నారు. జనరల్గా ఏంటంటే కోసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ ఆమె కోసమని బోయజు ఏం చేస్తాడంటే పని వాళ్ళకి కొంచెం మిగల్చండి, ఎందుకంటే ఆమె వచ్చింది కాబట్టి ఏరుకుంటది, ఆమెను నెగిటివ్ గా చూడొద్దు, ఆమెను అవమానపరచొద్దు, పనికత్తె కాదని చెప్పి తృణీకరించవద్దు, పరిగేరుకుంటుంది కదని చిన్న చూపు చూడొద్దు, ఆమెను బాగా చూడండి అని చెప్పేసి పని వాళ్ళతో చెప్తున్నాడు. ఆమె కొరకు పిడికిళ్ళు పడవేయండి, ఆమె కోసమని వదలండి కొంత, ఆమె ఏరుకునిద్ది, ఆమెను విడి ఆమె కొరకు వాటిని విడిచిపెట్టండి, ఆమెను ఏ మాత్రము తృణీకరించడం కానీ గద్దించడం కానీ అవమానించడం కానీ చెయ్యొద్దని దాసులందరికి కూడా పిలిచి ఆజ్ఞాపించాడు. కాబట్టి ఆమె ఇంతగా తనకు ఫ్రీడమ్ ఇచ్చినటువంటి బోయజు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది. అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకుంటా ఉంది. ఏరుకున్న అన్ని కూడా తను ఆ కౌంట్ చేయడం ప్రారంభించినప్పుడు అది ఎంత అయిందంటే ఒక మరి తూమెడు ఎవల అయింది. తూమెడు తనకు అంతగా ఏరుకోవడానికి బోయజు అవకాశం ఇచ్చాడు. జనరల్ గా కొన్నిసార్లు ఏంటంటే అవమానపరుస్తారు. ఎందుకు కొన్నిసార్లు కొంతమంది ఏంటంటే అవమానపరుస్తారు. పోయి పోయి నా పొలంలోకి వచ్చావా, అన్ని నీకే, అన్ని తీసేసుకుంటున్నారు అని కొన్నిసార్లు అంటూ ఉంటారు. కానీ ఈయన ఎంత మంచివాడంటే ఆ పరదేశ చచ్చిన వారికి బతికిన వారికి మేలు చేసేటువంటి మంచి తత్వం కలిగిన వాడు. నయోమి ఈయన గురించి వర్డ్ చెప్పినప్పుడు ఒక్కటే మాట చెప్పింది, చచ్చిన వాళ్ళకి బతికిన వాళ్ళకి ఈయన మేలు చేసే వ్యక్తి, అందరిలాంటి వ్యక్తి కాదు ఈయన వ్యక్తి, ఈ వ్యక్తి చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి చెప్తా ఉంది. మంచి పొలంలోకి వెళ్ళాం అన్నట్టుగా కోడల వైపు చూసి మాట్లాడింది. అంత మంచి పర్సన్. మరి ఈ పర్సన్ ఏం చేస్తుంటే అవమానపరచొద్దు, ఆమెను గద్దించొద్దు, ఆమె కొరకు సపరేట్ గా స్పెషల్ గా కూడా పిడికెలు వదలండి అని చెప్పినప్పుడు మరి దాసులు చెప్పినటువంటి మాట, యజమానుడైన బోయజు చెప్పిన మాట విన్నారు. మరి దాసులు పనికత్తెలు అందరూ కూడా ఆమెకు సపోర్టివ్ గా ఉన్నారు. ఎవరు కూడా ఆమెను తృణీకరించట్లేదు, గద్దించట్లేదు, అవమానించట్లేదు. ఎందుకంటే ఆజ్ఞలు జారీ అయ్యాయి. యజమానుడు బోయజు నుంచి ఆజ్ఞలు జారీ అయినాయి కాబట్టి అందరూ కూడా ఆమెతో మంచిగా ట్రీట్ చేయడం ప్రారంభించారు. అలా ప్రారంభించిన క్రమంలో మరి ఆమెకు ఎక్కువ మిగతా వాళ్ళ కంటే కూడా పరిగేరుకోవడానికి ఎక్కువ ఆపర్చునిటీస్ ఇచ్చారు. ఆపర్చునిటీస్ లో భాగంగా ఆమె ఒక్క రోజు అలా ఏరుకున్న తర్వాత దాన్ని దాన్ని కౌంట్ చేస్తే తూమెడు ఎవలాయింది అంట. అంత ఆ లార్జ్ అమౌంట్ లో తనకు ఫెసిలిటీస్ ని ఎవరు కల్పించారంటే బోయజే కల్పించాడు. సమీప బంధువుడు. అలా పరిచయం చేసుకోలేదు, కానీ అలా పరిచయం చేసుకోకపోయినప్పటికీ కూడా మంచి దాతృత్వ హృదయం కలిగినటువంటి వ్యక్తి. సో తూమేడు అంటే ఇంగ్లీష్ లో ఎఫ్ అంటారు. ఇది ఏన్షియంట్ హీబ్రూ యూనిట్ అన్నమాట. సో ఇది ఎఫ్ అంటే అప్రాక్సిమేట్లీ సెవెంటీన్ కేజెస్ అంట. అంత మన కేజెస్ లో చూస్తే పదిహేడు కిలోలంట. ఇది పదిహేడు కిలోల ఒక్క తూమెడు ఎవలంటే పదిహేడు కేజీలకు సమానమైనటువంటి ధాన్యం అంతా ఏరుకోవడానికి అవకాశం ఇచ్చారు. అసలు యాక్చువల్ గా అంత ఏరుకోవడం అంటే చాలా కష్టం. అంత అంతంత అవన్నీ కూడా కూర్చుకోవడానికి అంత అవకాశాలు అవ అవకాశాలు అనుగ్రహించాడు బోయజు. మరి అంత అవకాశాలు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆమెలో చూసినప్పుడు ఆ దీనత్వం, తగ్గింపు అన్ని కూడా తనకి కనిపించాయి. ఖచ్చితంగా ఈమెకు హెల్ప్ చేయాలి, ఈమెకు సపోర్ట్ చేయాలన్నట్టుగా అనుకున్నాడు. సో అంతగా ఆమెలో ఒక మంచి గుణశీలత కనిపించింది. సో ఆమె కూడా ఏమాత్రము ఆ వచ్చిన అవకాశం మిస్యూజ్ చేసుకోకుండా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది. అలా సద్వినియోగం చేసుకున్నప్పుడు బార్లీ ఎంత వచ్చిందంటే పదిహేడు కేజెస్ వచ్చిందంట. అంత లార్జ్ గా, మరి బార్లీ అంటే చాలా చిన్నగా ఉంటది కదా, మరి దాన్ని కూర్చుకోవడం అనేది అది అంత లార్జ్ అమౌంట్ గా రావడానికి చాలా టైం పడుతుంది. కానీ ఈమె కూడా అవకాశాలను సద్వినియోగం చేసుకుంది. అత్తకు సపోర్ట్ చేద్దాం అనుకుంది. An ephah of barley is approximately twenty two kilograms అంట, forty eight pounds based on modern equivalents for a bushel of barley. So modern modern లెక్కల్లో చూసుకుంటే అది ఇరవై రెండు కేజీలుగా ఉంది. పురాతన లెక్కల్లో చూసుకుంటే పదిహేడు కేజీలుగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా పదిహేడు అయినా ఇరవై రెండు అయినప్పటికీ కూడా చాలా ఎక్కువనే. చాలా మొత్తంలో ఈమె పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చుకుంది. అంతగా ఎత్తుకోవడానికి మరి బోయజు అవకాశాలు కల్పించాడు. అలా కల్పించినప్పుడు వాటిని ఎత్తుకుని ఊర్లోకి వెళ్ళినప్పుడు ఆమె అత్త వాటిని చూసినప్పుడు ఆమె కూడా తిని తృప్తి పొందిన తర్వాత మిగిల్చిన దాన్ని చూపించి ఆమెకి ఇచ్చింది. సో రూతు కేవలం గింజలు తీసుకెళ్ళడమే కాకుండా ఆమె ఏమి తిందో అదే అత్తకు తీసుకెళ్ళింది, మిగిల్చి తీసుకెళ్ళింది. నా కడుపుకు పట్టిద్ది కదా అని చెప్పేసి మొత్తం తినకుండా కొంచెం అంతా వర్క్ చేస్తూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంతో వర్క్ చేస్తూ వచ్చినప్పటికీ కూడా కొంత మిగిల్చి అత్తకు చూపించి అత్తకు కూడా ఇచ్చి ఆమె కడుపుకు కూడా ఆకలి తీరుస్తుంది. సో ఒక ఒక కొడుకులాగా ఆమెకు ఆసరాగా ఉంది. కొడుకులు చచ్చిపోయినటువంటి ఆ తల్లికి, భర్త చచ్చిపోయినటువంటి ఆ యొక్క భార్య అయినటువంటి నయోమికి ఆసరాగా భరోసాగా ఉంది. నిజంగా చూసినప్పుడు ఆ ఆ యొక్క ముగ్గురు లేని లోటును ఒక్కదానిలో చూసుకోవడం ఆరంభించింది నయోమి. అంటే యాక్చువల్ గా మనుషులు లేని లోటు ఎవరు తీర్చలేరు, కానీ సో ఆ అనుభవాల నుంచి, ఆ చేదు గతం నుంచి, చేదు అనుభవాల నుంచి బయటపడటానికి మరొక ప్రత్యామ్నాయం వాళ్ళకి కావాల్సి ఉంటుంది. ఆ ప్రత్యామ్నాయ పరిస్థితులు రూతులో కనిపిస్తున్నాయి. రూతు అంతగా మరి తనను బలపరుస్తూ ఉంది. తనకు కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటుంది. ఒక భర్తలాగా తనకు తన బాధ్యతలు మోస్తూ ఉంది. అంతగా తను ప్రేమిస్తూ ఉంది. ఒక కూతురు కంటే ఎక్కువ, ఒక కొడుకు కంటే ఎక్కువగా వాళ్ళ కోడలు రూతు చూస్తూ వచ్చింది. ఆమె తృప్తి పొందిన తర్వాత, ఆమె తిని తృప్తి పొందింది. ఈ రోజు నా ఫుడ్ వచ్చేసింది అని ఎంతో సాటిస్ఫైడ్ గా తినిన తర్వాత మిగిల్చింది. దాన్ని అత్తకు చూపించి ఆమె ఆకలి కూడా తీర్చింది. నువ్వు ఎంతగా, నువ్వు ఏ వర పొలంలోకి వెళ్ళావు, ఎక్కడ పని చేశావు, నీ యందు లక్ష్యం ఉంచిన వాడు దీవించబడాలని చెప్పినప్పుడు ఆమె అత్తకి ఏం చెప్పాడంటే, బోయజు అనే వ్యక్తి యొక్క పొలంలోనికి నేను వెళ్ళాను. నేను ఎక్కడికైతే వెళ్ళానో ఆ యొక్క బోయజు యజమానుడు నన్ను ఇలా చూస్తాడు, ఇలా ట్రీట్ చేశాడు, వాళ్ళ యొక్క పని వాళ్ళతో ఇలా చెప్పాడు, దాసులతో ఇలా చెప్పాడు. నేను ఈ రోజు ఇలాగా మరి ఫుల్ ఇంత ఇంత లార్జ్ అమౌంట్ లో నేను పరిగేరుకోవడానికి అవకాశాలు దయచేసాడని అతని గురించి చెప్పినప్పుడు అత్త ఏం చెప్తుందంటే ఒక్కటే స్టేట్మెంట్ ఇస్తుంది, చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి ఉపకారం చేయుట మానడంట అతను. అందరికీ తన దాపునకు వచ్చిన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే నేచర్ కలిగిన వ్యక్తి, దాతృత్వ హృదయం అయినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యెహోవా చేత ఆశీర్వదింపబడును కాక. మరి ఆయన ఇతరులను ఆశీర్వదించే మాటలే మాట్లాడతాడు, ఇతరులు కూడా ఆయన ఆశీర్వదించ ఆశీర్వాద పలుకులే తన గురించి మాట్లాడతారు. అంత ఉదారమైన వ్యక్తి, అంత భయభక్తి గల వ్యక్తి. తను ఇతరుల్ని సంబోధించినప్పుడు దేవుడి నామాన్ని మహిమపరుస్తూ, దేవుడి నామాన్ని ఘనపరుస్తూ వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఇతరులు కూడా ఆయన పేరు చెప్పగానే దేవుడి నామాన్ని మహిమపరుస్తారు. అటువంటి ఉన్నతమైన మరి మరి మంచి దైవ భక్తి కలిగినటువంటి పురుషుడు, మరి దైవ భక్తి కలిగినటువంటి ఉన్నత సంపన్నుడు అయినప్పటికీ కూడా దైవ భక్తిలో కూడా సుసంపన్నమైనటువంటి మరి స్టేట్ తను కలిగి ఉన్నాడు. మరి కేవలం ఆస్తిలోనే కాదు, భక్తిలోనూ కూడా మరి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఇతరులను ఆదరించే విషయంలో, భక్తి చేసే విషయంలో, అన్ని విషయంలో కూడా ఒక ఉన్నవాడు అనొచ్చు. అన్ని విషయంలో ఉన్నవాడే, కేవలం ఆస్తిపాస్తులోనే కాదు, మరి మరి పేరు ప్రఖ్యాతుల్లో కూడా ఉన్నతమైన వ్యక్తి. అతని పేరు చూస్తే ప్రతి ఒక్కళ్ళు అతన్ని బట్టి దేవుని ఘనపరచగలిగేటువంటి వ్యక్తి ఈ యొక్క బోయజు. నేరుగా దేవుడు అడుగులు వేపిస్తే, ఇశ్రాయేలు దేవుని రెక్కల క్రిందకు వస్తే ఆ దేవుడు ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. రూతు జీవితంలో అడుగులు వేపిస్తున్నాడు. నేరుగా ఒక మంచి వ్యక్తితోటి, మంచి వ్యక్తి యొక్క పొలములో పనిచేసుకునే అవకాశాన్ని ఆమెకు అనుగ్రహించాడు. సో అలా చెప్పినప్పుడు ఇంకా ఏం చెప్పిందంటే, అతను మనకు సమీప బంధువుడు, అతను మనకు సమీప బంధువుడు. అందరు ఇంకా ఏం చెప్తుందంటే అడిషనల్ గా అతడు మనల్ని విడిపింపగల వారిలో ఒకడని చెప్పింది. సో ఆమె ఎక్కడైతే పొలంలోకి వెళ్ళిందో నయోమిలో ఒక ఆశ చిగురించింది. నన్ను మారా అనొద్దు, నన్ను నయోమి అనొద్దు, నన్ను మారా అనండి అన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఏం చెప్తుందంటే, మనకు ఒక సమీప బంధువుడు ఉన్నాడు, మనల్ని విడిపిస్తాడు. ఆ విడిపించే వ్యక్తి వన్ ఆఫ్ the person గా బోయజు ఉన్నాడని చెప్పేసి ఆశలు మళ్ళా చిగురిస్తున్నాయి తనలో. ఆ చిగురిస్తున్న ఆశలను రూతుతో కూడా చెప్తుంది. మళ్ళా రూతు ఏం చెప్తుందంటే, అంతేకాదు ఈ యొక్క పంట కోత ముగిసేంత వరకు పనికత్తుల దగ్గర నిలకడగా ఉండమని చెప్పాడు అన్నప్పుడు, అప్పుడు నయోమి ఏమందంటే, అవును కుమార్తె, నువ్వు కూడా వాళ్ళతోనే ఉండు, వాళ్ళ పనికత్తెలతోనే బయలుదేరి వేరొక పొలంలోనికి వెళ్ళకుండా ఈ పొలంలోనే అతను ఆల్రెడీ ఆపర్చునిటీ ఇచ్చాడు కాబట్టి ఇక్కడే ఉండటం మంచిది. ఎందుకంటే నువ్వు పరదేశీయురాలు, ఇతరులు నీ స్టోరీని బట్టి నిన్ను అవమానపరిచే అవకాశాలు ఉన్నాయి. ఈయనైతే అర్థం చేసుకునే వ్యక్తి, ఈయనైతే నీకు అవకాశాలు ఇస్తున్న వ్యక్తి, కాబట్టి నా సమీప బంధువుడు. అంత మాత్రమే కాదు, మనల్ని విడిపించగలిగే సమీప బంధువుడు ఇంకా ఉన్నాడు. మన జీవితాలు ఇంకా అవ్వలేదు, మన జీవితాలు ఎక్కడి నుంచి ప్రారంభం కాబోతున్నాయన్నట్టుగా ఒక ఆశాజనకంగా మాట్లాడటం ప్రారంభించింది. మొదటి అధ్యాయంలో నన్ను ఇలా అనొద్దు అలా అనొద్దు అని చెప్పిన వ్యక్తి మనకి ఇంకా సమీప బంధువుడు ఉన్నాడు, మనం విడిపింపగలుగుతాము, మనకంటూ ఒక ఆశ ఉంది, ఆశ ఈ బోయజ్ ద్వారా అయినా తీర్చబడవచ్చు, కాబట్టి నువ్వు వేరే పొలంలోకి వెళ్ళనవసరం లేదు, అవకాశాలు ఇచ్చాడు కాబట్టి ఇంత ఉదార దాతృత్వ దైవభక్తి కలిగినటువంటి ఈ పురుషుని పొలంలోంచి దాటి బయటకు వెళ్ళొద్దు అని నయోమి కూడా చెప్పింది. కాబట్టి యవల కోత గోధుమల కోత ముగిసేంత వరకు మరి ఆమె బోయజు యొక్క పనికత్తెల ద్వారా నిలకడగా ఉండి అత్త ఇంట్లో నివసించింది. ఆపర్చునిటీస్ ఎంత నెగిటివ్గా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ ఆమె ఎప్పుడూ కూడా అలా వెళ్ళలేదు. కానీ ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంది. బోయజు దగ్గర, బోయజు పనికత్తుల దగ్గర నిలకడగా ఉంది. అవును, తన పనిలో నిపుణత గల వానిని చూచితివా, అతన్ని దేవుడు ఎలా నిలబెడతాడంటే రాజు ఎదుట నిలబెట్టే స్థాయికి దేవుడు తీసుకెళ్తాడని వాక్యం చెప్తుంది. అవును, మన పనిలో నిపుణత ఉంటే దేవుడు మనం చూసే దేవుడై ఉన్నాడు. ఈమె నిలకడగా ఉంది. తర్వాత పొలానికి యజమానురాలయ్యింది. దేవుడు కొన్ అతి చిన్న విషయాల్లో మనల్ని ఆ లెక్కించడం మొదలు పెడతాడు, చూడడం ప్రారంభిస్తాడు, పరిశోధిస్తాడు, పరిశీలన చేస్తాడు. ఆ టెస్ట్ లో మనం గెలవగలిగితే దేవుడు అక్కడి నుంచి అందనంత తారస్థాయికి మన జీవితాలను ఎక్కింపజేస్తాడు. మరి సమీప బంధువుడు ఇంకా బతికే ఉన్నాడు. మనకు కూడా ఒక సమీప బంధువుడు పరలోకమందున్నాడు. ఆయన మనల్ని అన్ని రకాల పరిస్థితుల నుంచి విడిపించగలిగే దేవుడు, మన యొక్క అన్ని బాధలను నుంచి మనల్ని విడిపించే దేవుడు. మరి సమీప బంధువుడు గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు మరి లేవీల గ్ర లేవియా కాండంలో మనకి ఈ యొక్క వచనం ఉంటది కదా. మరి సోదరుడు బీద, ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, లేవ్య కాండం ఇరవై ఐదు ఇరవై ఐదు, నీ సహోదరుడు బీదవాడి తన స్వాస్థ్యంలో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువుడు విడిపింప వచ్చిన యెడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించును. సో సమీప బంధువుడు ఉండడం వల్ల ఉన్న ఆపర్చునిటీ ఏంటంటే, ఒకళ్ళు బీదవాళ్ళై ఆస్తి లేక ఇంకా దాన్ని బేర్ చేయలేని స్థితిలో వేరే వాళ్ళకి ఎవరికొకరికి అమ్మేస్తారు కదా. అమ్మేసిన దాన్ని వాళ్ళ రిలేటివ్ దగ్గర నియరెస్ట్ రిలేటివ్ సమీప బంధువుడు వచ్చి ఎవరైతే అమ్మేశారో వాళ్ళ పక్షంగా దాన్ని విడిపించి మళ్ళీ వాళ్ళ వంశంలోనే ఆస్తిని ఉంచేటటువంటి అవకాశం అనేది ఉంది. అదంతా కూడా మరి సమీప బంధువుడు ఉంటే అటువంటి ఆపర్చునిటీ వస్తుంది. ఇప్పుడు నయోమి రూతు ఇతరులకు అమ్మాలనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో సమీప బంధువుడు ఉన్నాడు కాబట్టి మరి వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వడం కాదు, కానీ సమీప బంధువుడు విడిపిస్తే వాళ్ళకే ఆ యొక్క ఆ వంశంలోనే ఆ యొక్క ఆస్తి అనేది ఉంటది. కాబట్టి సమీప బంధువుడు ఉన్నాడు, మన జీవితాలు చిగురిస్తాయనే ఒక ఆశాజనకంగా మాట్లాడుతూ మొదలెట్టింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనకు సమీప బంధువుడు పరలోకంలో ఉన్నాడు. ఆయన మన అన్ని రకాల పరిస్థితుల నుంచి విడిపించి మన జీవితాలను కట్టడానికి ఆయన రెడీగా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి ఆశతో మనము కూడా ముందుకు సాగిపోదాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ స్తోత్రాలు. మా సమీప బంధువుడుగా ఈ లోకంలో నీవే తండ్రి ప్రతి విధమైన పాపాల నుంచి, బలహీనతల నుంచి, రుగ్మతల నుంచి, అన్ని రకాల పరిస్థితుల నుంచి విడిపించే దేవుడు తండ్రి. అయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయ్యా నయోమి ఎంత ఫీల్ అయిందో, మనకెవ్వరూ లేరు, మన జీవితం శూన్యపరచబడింది, నన్ను మారానండి అని చెప్పేసి అన్న ఆమె ఇంకా సమీప బంధువుడు ఉన్నాడు, మనకి విడిపిస్తాడు, ఈ పొలంలోని ఏరుకో అని చెప్పి కోడలు బలపరుస్తూ వచ్చిన విధానంకి స్తోత్రాలు. మా సమీప బంధువుడా, మమ్మల్ని అన్ని రకాలుగా నడిపించే దేవానికి స్తోత్రాలు. మా కుటుంబాల్లో నీవే మాకు సమీప బంధువుడుగా ఉండండి. మా అన్ని పరిస్థితుల మీద సమీప బంధువుడుగా మమ్మల్ని అన్ని రకాల పరిస్థితుల నుంచి విడిపించి అయ్యా నీ యొక్క సార్వభౌమ చిత్తంలో మా జీవితాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. నీకే స్తోత్రాలు ప్రభా. చచ్చిన వారికి బతికిన వారికి మేలు చేయటం మానని బోయజు లాంటి పరమ బోయజుగా నీవు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల ఆయా ప్రేమగా చూసే దేవుడు అయినందుకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయా నీకు వందనాలు. బోయజు అయినా కొన్నిసార్లు హెల్ప్ చేసే విషయంలో ఫెయిల్ అవ్వచ్చేమో కానీ నువ్వు మా పరమ బోయజుగా అన్ని రకాల పరిస్థితులు మాకు సహాయం చేసే మా సమీప బంధువుడు కాబట్టి ప్రభా నీ చేతిలో మా జీవితాలు, మా కుటుంబాలు, మా పరిస్థితులు పెడుతున్నాం ప్రభా. నీవే మమ్మల్ని విడిపించి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ మా ప్రియ వీక్షకులు మమ్మల్ని దర్శించమని, మీ కార్యాలు మా జీవితంలో జరిగించమని, ఇది నా ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు కుమారుని యొక్క ప్రేమయు ఆదరణకర్తనిచ్చే సహవాసము సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.